మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీకు మోనో యాక్షన్ వచ్చా? అదేనండి ఏకపాత్రాభినయం. మహాభారతంలో ఉత్తరాకుమారుడి గురించి వినే ఉంటారు. మహాభారతంలో విరాట పర్వంలో విరాటరాజు యొక్క కుమారుడు అతను. మనం పాత సినిమాల్లో స్వర్గీయ శ్రీ రేలంగి గారు ఆ పాత్ర పోషణలో మొగటం లేని మహారాజుగా వెలిగాడు. అటువంటి అద్భుతమైన ఉత్తర కుమారుని ఏకపాత్ర సరదాగా మీకోసం. ఈ పాత్ర అభిరుచి ఉన్నవాళ్ళు నేర్చుకుని చక్కగా ఎక్కడైనా పోటీలు పెట్టినప్పుడు ప్రదర్శించండి. మంచి మంచి బహుమతులు పొందండి. ఈ పాత్ర రచన అభినయం కొత్తపల్లి ఉదయబాబు. విందాము మరి ఉత్తర కుమారుడు ఏకపాత్ర మీకోసం. రాజాధిరాజ రాజమార్తాండ రాజగంభీర రాజవీర రాజసూర రాజపరాక్రమ ఉత్తరాదేవి అనుంగు సోదర విరాటనగర యువరాజ ఉత్తరాకుమార బహుపరాక్ బహుపరాక్ అని తెరలో వినిపిస్తుంది. అప్పుడు ఉత్తర కుమారుని ప్రవేశం వేదిక మీదకు. నేడు మా మనసు కారణము లేకనే కడు సంతసముగా ఉన్నదే. ఏమి మా మానసం నందు సంతోషము ఇంతగా వెల్లివిరీచున్నది? విరాట దేశ యువరాజులైన మాకు ఈరోజు ఇంతవరకు మరే కన్యామణి దర్శనము లభించలేదే. మరి ఏల ఈ ఉల్లాసమునకు కారణము? ఓహో, తండ్రిగారు రాజ్యములో లేనందువలననా? ఇంట పెద్దలు లేనప్పుడు పిల్లకాయలకు స్వేచ్ఛ లభించి వారి ఆనందమునకు హద్దులు ఉండవు కదా. నేడు మా మనసు కూడా అదే స్థితి అందు ఉన్నట్టున్నది. ఏమిటో, ఒక రాజుకు కొడుకై పుట్టుట ఏ పూర్వజన్మ పుణ్య ఫలితమో కదా. పుట్టినప్పటి నుంచి కాలు కింద పెట్టకుండా చుట్టూ పరిచారికలు, ఏది కావలసి ఉన్నను మరు నిమిషంలో ఏర్పాటు చేయు సేవకులు, వేట వంటి వన విహార క్రీడలు, వినోదమును కలిగించు ఆటలు, కంటికింపగు రమణీమణుల శృంగార నృత్యములు, ఇవి అన్నీయూ ఎంతో బాగున్నవి. కానీ అసలు రాకుమారుడనినా కత్తి విద్య సాము అన్నిటి యందు ప్రవీణుడు కావాలనని కదా మా తండ్రిగారు చెప్పినారు. రాకుమారుడైనంత మాత్రమున ఈ విద్యలన్నీ ఎందుకు నేర్చుకోవలే? పెద్దవారు తండ్రిగారు, వారిదంతయు చాదస్తము. బహుపరాక్రమవంతుడు మా కీచకమేనమామ, ప్రధానమంత్రి, సేనాపతి, అక్షౌహిణీల కొద్దీ సైన్యము ఇంతమంది ఉండగా ఈ రాజ్యమును మేమే సంరక్షింపవలసిన అగత్యం ఏమున్నది? హాయిగా తిని కూర్చుని సుఖములన్నీయు అనుభవించు యవ్వనంలో ఉన్నవారము. యుద్ధ విద్య నేర్చుకున్నప్పుడు కత్తి ఎక్కడన్నా గుచ్చుకునినా ఎంత ప్రమాదము. కర్ర తగలరాని చోట తగిలినా జీవితమే వ్యర్థము. అవును, కాని యువరాజు హోదాలో మరి అవసరమైనప్పుడు ప్రజలను రక్షించుటకు రాకుమారునిగా ఈ విద్యలు నేర్చుకొనక తప్పదు. ఎప్పుడో చిన్నప్పుడు నేర్చుకున్న విద్య. ఆ కత్తులు తుప్పు పట్టిపోయి ఉండును, ఆ కర్రలన్నీ పుచ్చు పట్టిపోయి ఉండును. కాని సుఖముల వెంట దుఃఖములు, కష్టముల వెంట సుఖములు మా రాజుల జీవితాలలో వెలుగునీడల వలె తప్పనిసరియే కదా. ఇటు వచ్చుచున్నదెవరు? గవాధ్యక్షుల వారిలా ఉన్నారే. ఏమి విగ్రహము వచ్చుచున్నాడు? నన్ను కలవరపెట్టి విషయము కాదు కదా. ఏమి గవాధ్యక్ష, ఏమనుచున్నావు? కురు సైన్యములు మన ఆవుల మందల మీద విరుచుకుపడినవా? ఆవుల మందలను తూరుకుని పోచున్నవా? ఏమీ భయపడవలసిన అవసరం లేదు, మేమున్నాము కదా. అయ్యో, సమయానికి తండ్రిగారు లేకుండానే ఏమి మన తక్షణ కర్తవ్యము? నాకు కాళ్ళు చేతులు వణుకుచున్నవే. ఏమి తండ్రిగారు మా బాహుబలం గురించి, పరాక్రమమును గురించి, శౌర్యము గురించి తరచూ సభలో చెప్పిడివారా? ఆహా, అలాగనా? ఇంకనూ ఏమని చెప్పేవారు? మేము దుష్ట శిక్షకులమని, ఆర్తరక్షకులమని, వంశానికి వన్న తెచ్చెడివాడనని చెప్పేడివారా? అవునా, అటుల చెప్పినారా? తండ్రి, నా కొంప ముంచినారు తండ్రి. ఏమేమి ఈ రాజ్యభారం వహించుటకు నేనే తగిన వాడనని పదే పదే చెప్పేవారా? అవును అవును, పెద్దలెప్పుడు అసత్యములాడరు, వాస్తవములే చెప్పెదరు. వారు చెప్పినవన్నీ అక్షరాల నిజం. మేం వస్తున్నాం. కత్తి పట్టి కథన రంగంలో కాలు పెట్టడమే ఆలస్యం. ఎంతటి వీరాధి వీరులైనా సూరాధిసూరులైనా మా కథన రంగ పటిమకు దడ దడ వణకాల్సిందే, దాసోహం కావాల్సిందే. మా శస్త్ర విద్యా ప్రదర్శనకు మంచి అవకాశం వచ్చినది. శరములు సంధిస్తాం, బాణవర్షం కురిపిస్తాం, శత్రువులను ఛేదిస్తాం, మందలను విడిపిస్తాం. ఎవరక్కడ? రణరంగానికి రథం సిద్ధం చేయమని సారథికి చెప్పండి. హబ్బా, ఏమి సారథులందరూ రణరంగమునకు వెళ్ళినారా? అరే పెద్ద చిక్కు వచ్చి పడినదే. సారథి లేకుండా రథం ఎటుల కదులును? ఇప్పుడు ఏం చేయాలి? ఒక్కసారథినైనా ఊర్లో ఉంచిపోకూడదా తండ్రి గారు? మా ప్రావీణ్యము ప్రదర్శించు చక్కని అవకాశము చేజారిపోయేలా ఉన్నదే. అరే సైరంధ్రి, ఏమనుచున్నావు? మా ప్రావీణ్యమునకు తగిన సారథి ఉన్నాడా? ఎక్కడ? ఎవరాతడు? ఆ నాట్యాచార్యుడా?
ద్రోణాచార్యులా? ఛ ఛ ఛ, ఆ పేడి బృహన్నలా మాకు రథసారథి. విరాట దేశ రాకుమారుణ్ణి, వీరాతి వీరుడను, కౌరవ సైన్యాన్ని చిత్తుగా ఓడించగల యుద్ధ పటిమ కలవాడను, అతను నాకు సారథియా? ఎంతటి అవమానము! ఏమి సైరంధ్రి, ఆవుల మందలు ఆయనకు అప్పగించి నేను చేతులు ముడుచుకొని కూర్చునవలెనా? నా కత్తి కౌరవ సైనికుల రక్తమును రుచి చూచుటకు ఉవ్విళ్ళూరుచున్నది. నా బాణములన్నీ శత్రువుల గుండెల లక్ష్యాలను ఛేదించవలని ఆరాటపడుచున్నవి. అటువంటి నేను అతనికి మందలను రక్షించు పని అప్పగించుటయా? ఎంతటి అవమానము, ఎంతటి అవమానము! కానీ తప్పదు. అతని సారథ్యమును అంగీకరించుట తప్ప వేరే గత్యంతరము లేదు. చెల్లి ఉత్తర, మీ గురువుగారిని సారథ్యము వహించుటకు ఒప్పించు దక్షత నీకు మాత్రమే కలదు. వెంటనే వెళ్ళి అతన్ని ఒప్పించము. 1-2 పర్యాయములు వేదిక మీద ఉత్తర కుమారుడు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. బృహన్నల రావడం చూసి, అరే ఏమి బృహన్నల, యుద్ధమ పేరు చెప్పగానే అంతగా భయపడిపోతున్నావు? కవచము కట్టుకుంట మర్చితివా? లేదా ఏనాడు యుద్ధము చేసిన అలవాటు నీకు లేదా? అవునులే, ఆడంగుల శరీర సౌష్ఠవమునకు తగ్గ నాట్య భంగిమలతో నాట్యము నేర్పు నీకు రణరంగ ప్రావీణ్యము పెద్దగా ఉన్నట్టుల లేదు. అయినను ఈ వీరాధివీరుడు ఉత్తరాకుమారుడు నీ రథమున ఉండగా అటువంటి భయమేమీ నీకు వలదు. ఏమి, భీష్మ ద్రోణ కర్ణ కృపాది వీరులున్న కౌరవసేనను జయించుట అంత తేలికైన పని కాదా? మా శక్తి సామర్థ్యాలు నీవు ఏనాడు చూసి ఉండలేదు. భీష్ముల వారి గర్వాన్ని గంగలో కలిపేస్తాను. గురువు ద్రోణాచార్యుల వారి కీర్తిని కొల్లగొట్టేస్తాను. దుర్యోధనుని గుండెల్లో నిద్రపోయి కర్ణుని బలాన్ని మట్టి గర్పిస్తాను. కౌరవసేనలను నా శరవిద్యతో అతలాకుతలం చేసేస్తాను. అసలు అర్జునుడు నా ముందు ఎంత అనే పేరు తెచ్చేస్తాను. అబ్బా, శుభమాని బయలుదేరుతూ ఉంటే ముందుకు వచ్చి సాగనంపవలసింది పోయి మరలా వెనకకు పిలిచెదివేమి సోదరి? ఏమి ఏమి నీ వింత కోరిక? మన రాజ్యంలో ఎక్కడనూ దొరకనటుల యుద్ధములో నేను గెలిచిన అనంతరము సైనికుల తలపాగాల కుచ్చులు నీ బొమ్మ కుత్తుకులకు కావలెనా? విజయమైనాదైనప్పుడు అదెంత? అవశ్యము నీ కోరిక తీర్చెదను. ఇదే నా వాగ్దానము సోదరి. యుద్ధానికి వెళ్ళి విజయులమై తిరిగి వస్తాము. శుభమస్తు, శుభమస్తు.